హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. ఈరోజు నేను చేయబోయే వంట ఏంటంటే ఉల్లిగడ్డ బజ్జీ. ఉల్లిగడ్డ బజ్జీలు అండి. చూడండి, ఉల్లిగడ్డలు తీసుకున్నాను, కొన్ని పచ్చిమిరపకాయలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క. మనము ఈ పచ్చిమిరపకాయలు నీళ్ళలో వేసేసుకుందాము. వేసుకొని మంచిగా రోట్లో కూడా దంచుకోవచ్చు, కాకపోతే నేను ఏమన్నా మిక్సీకి వేసేస్తున్నాను. అలాగే ఈ అల్లం ఉంటుంది కదా, అది కూడా చిన్న చిన్న ముక్కలు చేసేసుకుందాము. చాలా చాలా బాగుంటాయండి. అసలు మనకి సాయంత్రం పూట వర్షం పడుతుంటుంది, చల్లటి గాలి, అసలు ఇట్లా బజ్జీలు వేసుకొని తింటుంటే ఎంత సూపర్గా ఉంటుందండి. అసలు చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి, కొంచెం ఉప్పు, మళ్ళీ దాంట్లో చూసి వేసుకుందాం ఉప్పుని. ఇదైతే మిక్సీ పట్టేసుకోవాలా. అలాగే ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, నీళ్ళల్లో వేసుకుంటానండి. నీళ్ళల్లో వేసుకుంటే ఇవి నాని మనకి కోసేటప్పుడు కారం కావండి. అందుకని ఇట్లా నీళ్ళల్లో కండ్లు మంటలు వేస్తాయి చాలామందికి. అట్లా లేకోకుండా ఇలాగా నీళ్ళలో వేసి కొంచెంసేపు పెట్టుకున్నామంటే మనం కట్ చేసుకునేటప్పుడు కళ్ళల్లో నీళ్ళే రాకోకుండా మంటలు లేకోకుండా ఉంటుంది. ఇప్పుడైతే మనము నూనె వేసుకుందాము. ఒక బాల పెట్టుకొని ఇలాగా నూనె పోసేసుకుందాము. నూనె పోసుకొని ఇది మనం కలుపుకునే వరకు ఇది వేడవుతుంది. చూడండి, నానిన ఇవి ఇట్లాగా ఇట్లా ఇట్లా తీసుకోవాలా. ఎందుకంటే ఇక్కడ బొడ్డు ఉంటుంది కదా, ఆ బొడ్డు తీసేస్తేనేనండి మనకి విడివిడిగా పొడి పొడిగా బజ్జీ వస్తుంది. లేకపోతే కోసినట్టు కోసినట్టే ముద్ద ముద్ద ముద్దగా బజ్జీ వస్తుంది. ఈ బొడ్డు అయితే ఖచ్చితంగా అన్నీ తీసేసుకోవాలా. ఖచ్చితంగా ఇట్లాగా ఇట్లా లోపల నుంచి ఇట్లా నుంచి ఇట్లా అనుకోవాలండి. ఇదైతే ఉండకూడదు మనకి బజ్జీకి. ఇట్లా నీళ్ళల్లో వేసుకొని మొత్తం నానతాయి కదా, తొందరగా వస్తుంది, కళ్ళు మంటలు వేయవండి. అట్లాగా చూడండి, ఏదన్నా ఉన్నా కానీ ఇట్లా నీట్గా పోతుంది. ఇట్లాగా అన్నీ అలాగే తీసి పెట్టుకుందాం.
ఇవైతే గాన నేను నిలువుగా కట్ చేసుకున్నానండి. బజ్జీ పొడి పొడిగా వస్తుంది అనమాట. మనము ఉల్లిగడ్డలు పొడువుగా కోసుకుంటే, నేను బొడ్డు కూడా తీసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇట్లాగా అడ్డంగా కోసేసుకుందాం మనము. ఇట్లా కోసుకుంటే ఏమవుతుందంటే మంచిగా పొడి పొడిగా రింగులు రింగులుగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. పొడిగా ఉంటే మనకి తిన్నీక మంచిగా తినబుద్ధి అవుతుంది కదా, చూడనీకి కూడా మంచిగా ఉంటుంది. నేను అందుకని ఇట్లా అడ్డంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇట్లా కొన్ని కట్ చేసుకున్న తర్వాత అన్నీ అలాగే మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలుపుకుందాము.
చూడండి, అన్నీ కట్ చేసుకున్నాను నేనైతే గన. ఇప్పుడు దీనిలోకి మనము బాగా పిసుకోవాలన్నమాట. అట్లా పొడి పొడి పొడిగా అయిపోతాయి అవన్నీ ఉల్లిగడ్డలన్నీ. అలా ఉల్లిగడ్డలన్నీ పొడిగా అయితే మనకి బజ్జీ ఇట్లా వేళ్ళతో వేస్తుంటే దానిలోకి జారిపోతుంది అనమాట బాగా. చూడండి, నేనైతే కనుక అలాగే చేస్తున్నాను. బజ్జీ అయితే కనుక తింటే మాత్రం స్మూత్గా అలాగే పొడి పొడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నోటికి తిననీకి మాత్రం ఉల్లిగడ్డ బజ్జీలు చాలా బాగుంటాయి. బాగా వర్షం పడుతుంది, నేనైతే అందుకే ఈరోజు ఉల్లిగడ్డ బజ్జీలు అడిగినారా అందుకనే వేస్తున్నాను. దీనిలో పచ్చిమిరకాయ, అల్లము, ఉప్పు అవి వేసాం కదా, దీనిలోకే వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేసుకొని అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ సోలా పొడి వేసుకోవాలండి కొంచెం దీనిలోకి. చూడండి, కొంచెం చిటికెడంతా సోలా పొడి వేసేసుకొని కలిపేసుకుందాము. నేను దీంట్లో ఏ పిండి వాడట్లేదు, నేనైతే కనుక నేను పట్టించుకున్న శనగపిండి మాత్రమే వాడతాను. నేను బయట నుంచి కూడా తెచ్చుకోను శనగపిండి, నేనే పట్టించుకుంటాను అనమాట ఇది ఇలాగా. ఎందుకంటే బజ్జీ స్మూత్గా వస్తుంది అలాగా, అందుకని నేనైతే కనుక అదే వాడతాను. మీరు కూడా మీ ఇష్టం, ఏదైనా వాడచ్చు. ఇంకా కావాలంటే బియ్యం పిండి కూడా వేసుకుంటారు. నేనైతే కరకర అని ఎక్కువ ప్రెజర్ అవసరం లేదు మనకి, స్మూత్గా ఉండనీకనే నేను అలా ఇలా కలుపుకుంటున్నా. కొంచెం లూజ్ లూజ్గా మన చేతికి వేళ్ళకి వేసుకునేటట్టుగా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, అలాగా వేళ్ళతో వేసుకుంటున్నాను. నూనె అయితే బాగా కాగింది. నూనె ఫస్ట్ బాగా వేడి అయిందనమాట. చిన్న పని మీద ఉన్నాను, వేడి ఎక్కువైపోయింది, అందుకని ఇది తొందరగా అయిపోయిందనమాట వేసుకోవడము. చూడండి, కలరు తొందరగా మారిపోయినాయి. కానీ ఫస్ట్ ఫుల్గా మంట పెట్టుకొని మళ్ళీ తర్వాత చిన్న మంట మీద వేసుకోవాలి. వేసుకోవడము బాగా లోపల నుంచి మంచిగా కాలుతాయి అన్నమాట. అందుకని ఇది ఈ వాయి అయితే తొందరగా తీసేస్తాను. మనము ఎక్కువ లావుగా తరగలేదు, సన్నగా తరగలేదు కనుక మనకి ఏమంత చేదుగా అలాగే ఏమి ఉండదు ఎక్కువ కాలినా కూడా. చూడండి, చాలా బాగుంటాయండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు ప్రతిదీ కూడా. ఇలా చేయాలంటే దాంట్లోకి అదే వాడాలంటారు మా పిల్లలు. అందుకే నేను దీనిలో పచ్చిమిరపకాయలే వాడినాను. కారపొడి వేసుకుంటారు చాలామంది, నేనైతే కానీ అలా వేయకోకుండా దేని దానికి వేస్తాను. చూడండి, చల్ల చల్ల వాతావరణానికి మంచిగా బజ్జీలు వేసుకొని కూర్చొని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో పిల్లలు అడుగుతానే దబ్బున వేయచ్చు. ఇది ఈజీగా చేసుకునే వంట అన్నమాట. మిరపకాయ బజ్జీ కానీ ఉల్లిగడ్డ బజ్జీలు కానీ దబదబా వేసేసుకోవచ్చు. వచ్చేది మొత్తం చలికాలమే. ఇది చాలా మనకి బాగుంటుంది, తొందరగా ఈజీగా అయ్యే స్నాక్స్ అన్నమాట, పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ. చూడండి, ఇది రెండో వాయి చాలా బాగా కుదిరింది. ఇది నిదానంగా నేను కాల్చుకున్నాను.
చూడండి ఎంత బాగా మంచి కలర్ వచ్చిందో. లోపల స్మూత్గా ఉంటుంది, అలాగే పొడి పొడిగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది అసలు. చూడండి ఎంత బాగున్నాయో. నేనైతే అవన్నీ తీసుకొచ్చి పిల్లలకైతే ఇచ్చాను. ఇస్తే తిన్నారు వాళ్ళంతా, చాలా బాగున్నాయన్నారు. చూడండి ఎట్లున్నాయి పాప? నీకు మంజుల
బాగున్నాయి.
నీకు భవ్య
బాగున్నాయండి. యాక్టింగ్ చేస్తున్నాడు.
ఎట్లున్నాయిరా?